సాధనాపత్రం 10, రెండవ పాఠం సాయం. రవి దినచర్య ఎలా మొదలవుతుంది? రవి నిద్ర లేవగానే కిటికీ దగ్గరకు వచ్చి నిలబడతాడు. అక్కడ ఉన్న పక్షులను చూస్తూ వాటి ధ్వనులు వింటూ తన దినచర్యను మొదలెడతాడు. పిచ్చుకను రక్షించడానికి రవి ఏం చేశాడు? రవి బడికి బయలుదేరి దారిలో విద్యుత్ శాఖ ఆఫీసుకు వెళ్ళి అక్కడ ఉద్యోగులకు పిచ్చుక కాలు కరెంటు తీగలో ఇరుక్కుపోయిన విషయం చెప్పి వెంటనే రక్షించమని కోరాడు. అప్పుడు విద్యుత్ ఆఫీసు వాళ్ళు వచ్చి విద్యుత్ ఆపి స్తంభం ఎక్కి పిచ్చుకను రక్షించారు.
అప్పుడు విద్యుత్ ఆపి స్తంభం ఎక్కి పిచ్చుకను రక్షించారు.
విద్యుత్ పనివాళ్ళు పిచ్చుకను ఎలా రక్షించారు? విద్యుత్ శాఖ పనివాళ్ళు విద్యుత్ ఆపి నిచ్చెనతో పైకి ఎక్కి కరెంటు తీగలో ఇరుక్కుపోయిన పిచ్చుక కాలు తీసి రక్షించారు. రవి పిచ్చుకకు సాయం చేశాడు కదా, మీరు ఏ పక్షికైనా, జంతువుకైనా లేదా ఎవరికైనా సాయం చేశారా? ఒక పేద ఆమెకు ఆకలి వేస్తుంటే అన్నం పెట్టాను. ఈ విధంగా ఆమెకు సహాయం చేశాను. ముసలి వాళ్ళు రోడ్డు దాటలేకపోతే వాళ్ళను రోడ్డు దాటించాను. ఇక్కడ ఆహ్వాన పత్రికను చదివి ఇంకొక ఆహ్వాన పత్రికను తయారు చేయాలి. పాఠశాల వార్షిక దినోత్సవ ఆహ్వాన పత్రిక, ఎంపీయూపీఎస్ పాపాయిపాలెం. తేదీ 5/5/2023న మా పాఠశాలలో వార్షిక దినోత్సవం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమానికి ఎంఈఓ, డిఈఓ, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, కమిటీ సభ్యులు హాజరవుతున్నారు. సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణ, నాటికలు ఉంటాయి. కనుక అందరికీ ఇదే మా ఆహ్వానం.